Congress నేతలకు బుర్ర లేదు, మా ఓట్ల కోసం మా వెనక పడి హిందూ ఓట్లు దూరం చేసుకుంటున్నారు. ఆ పార్టీకి సలహాదారులు ఎవరో కానీ బుర్ర లేని వాళ్ళు. పదిహేను శాతం ఉన్నటువంటి మా ఓట్లతో ప్రభుత్వం ఏర్పాటు చేద్దామని congress ఎలా కలలుకంటోంది? మా ఓట్లు congress కన్సాలిడేట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉండటం వల్ల బీజేపీ హిందూ ఓట్లు కన్సాలిడేట్ చేసుకుంటోంది. అదే congress వాళ్ళు కూడా హిందుత్వ ఎత్తుకొని బీజేపీ కంటే హిందుత్వ ఎక్కువ ప్రచారం చేసి ఒక ఇరవై శాతం నుంచి ఇరవై ఐదు శాతం హిందూ ఓట్లు సంపాదిస్తే మా పదిహేను శాతం ఓట్లు ఎలాగూ బీజేపీకి పడవు, అవి కాంగ్రెస్కే పడతాయి. హిందూ ఓట్లు మా ఓట్లు కలిసి కాంగ్రెస్కి పడి ప్రభుత్వం ఏర్పాటు చేసుకునే అవకాశం వచ్చేది. congress వ్యూహకర్తలు ఎవరో కానీ అసలు ఆలోచనే చేయట్లేదు, వారికి అసలు బుర్రే లేదు అంటూ ఒక ముస్లిం నేత తాజాగా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. యాక్చువల్గా దీన్నే అల్ తకియా విధానం అని కూడా అంటారు. అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత. నిజానికి రాహుల్ గాంధీ చాలాసార్లు గతంలో ఇలాంటి విధానాలకు ప్రయత్నించాడు. టెంపుల్ రన్స్ చూసాం కదా, కాషాయ దుస్తులు, విభూతి, రుద్రాక్ష మాలలు వేసుకుని కోవళ్లకు వెళ్ళాడు. అయినా కూడా మనసులో చిత్తశుద్ధి లేకపోతే వాటిని అమలు చేయడం చాలా కష్టం, వాటి వల్ల ఫలితాలు రావడం కష్టం. అసలు స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర నుంచి congress తీసుకున్న అన్ని చర్యలు హిందూ వ్యతిరేక చర్యలే. ఆ పార్టీ డిఎన్ఏలో హిందూ వ్యతిరేకత ఉంది. ఆ పార్టీకి ఏ సర్దార్ పటేలో లేకపోతే తిలక్ వంటి నిఖార్సైన హిందూ జాతీయవాది నాయకుడిగా మళ్ళీ వస్తే కానీ భవిష్యత్తు ఉండదు. ఈ సమాచారాన్ని మనకు అందించారు అనలిస్టు Chada Sastry గారు. మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.